యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి మనిషి కష్టపడి పనిచేయాలి. కష్టపడి పనిచేసిన వచ్చిన అధిక సహాయంతో మనిషి యొక్క జీవనాన్ని గడపాలి. అంతేగాని సులువుగా మరి డబ్బులు సంపాదించే మార్గం ఎక్కడ కూడా ఎంచుకోకూడదు. మరి ఈ వడ్డీకి ఇవ్వడం అది దేవునికి పూర్తిగా విరుద్ధం. అంతేకాదు సెంట్రల్ గవర్నమెంట్ వడ్డీకి ఇస్తే కూడా నేరమని ఈ మధ్య కొత్త బిల్లు పాస్ చేశారు. అదేవిధంగా ఈ మధ్య కాలం ఇంకొకటి, మరి 40 సంవత్సరాలు మరి దాటిన వాళ్ళ సంగతి ఏమో కానీ 40 సంవత్సరాలు ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా మరి కష్టపడి పని చేసుకొని రోడ్ల మీద అడుక్కోవటం కానీ మరి వేరే డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా అడుక్కుని జీవనం చేయటం అది పూర్తిగా విరుద్ధమని కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లును ప్రతిపాదించింది. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, కష్టపడాలి మనిషి. మోషే సకల విద్య ప్రావీణ్యుడు, ఆయన ఎంతో కాలం కష్టపడాడు. ఇజ్రాయెల్ జనాంగం నడిపించే వరకు కూడా ఆయన కష్టపడి పనిచేస్తున్న వ్యక్తి. అదేవిధంగా యేసు ప్రభు గారు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఒక మానవునిగా మరి యోసేపుకి సహాయపడటం చూస్తాం. ఆయన యోసేపు కార్పెంటర్, ఆ కార్పెంటరీ వృత్తిలో ఈయన కూడా మరి సహాయపడటం మనం చూస్తుంటాం. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఈ విధంగా మనిషి కష్టపడాలి. మనిషి కష్టపడినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ మనిషిలో ఉన్న మానసిక వేదనలు, మనోవేదనలు కూడా బయటికి పోతాయి. ఎప్పుడైతే మనిషి ఖాళీగా ఉంటే ఆ మనిషిలో రకరకాల ఆలోచనలు, చింతలు అన్నీ కూడా తయారవుతుంటాయి. అంటే ఒక మనిషి ఖాళీగా ఉంటే ఆ మనిషికి మెదడు చెదపట్టినట్టుగా అయిపోతుంది. ఈ మధ్య కాలంలో అయితే ఖాళీగా ఉన్న ప్రతి మనుషులు కూడా సెల్ ఫోన్ పట్టుకుని దాన్ని చూస్తూ చూస్తూ ఆ విధంగా మైండ్ అంతా కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా కాకుండా సెల్ ఫోన్ దూరంగా ఉండండి, మీరు కష్టపడి పని చేయండి. చురుగ్గా ఉంటే గొప్ప భాగ్యం దేవుని వాక్యంలో చూస్తాం. అటువంటి భాగ్యాన్ని పొందుకోండి. మరి సామెతలు 31 చూసినట్లయితే మరి గుణవతి స్త్రీ ఏ విధంగా కష్టపడుతుందో కూడా దానిలో రాయబడి ఉంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఆ విధంగా ప్రతి ఒక్క మనిషి కష్టపడాలి. అంతేకాదు మరి దేవుని వాక్యం ఒక మాట ఉంటుంది, హెబ్రీ స్త్రీలు చురుకైన వారని. అటువంటి హెబ్రీ స్త్రీల వలె ప్రతి ఒక్క ఆడవాళ్ళు కానీ అదే మగవాళ్ళు కానీ మరి చాలా చురుగ్గా ఉండాలి. చురుగ్గా ఉంటే వాళ్ళు చక్కగా ఏ పనులైనా చేసుకోగలుగుతారు. అదే సామెతలో ఒక మాట ఉంటుంది, సోమరి గురించి ఉంటుంది. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి వాటిని అర్థం చూసి మరి బుద్ధి తెచ్చుకోమని దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి సోమరితనం దేవునికి విరుద్ధమైనది. మరి ఈజీ మనీ పని సంపాదించే ప్రతి ఒక్కరు కూడా అటువంటి సోమర మనసు ఉంటారు కాబట్టి వాళ్ళు కష్టపడకుండా డబ్బు సంపాదించాలనుకుంటారు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మరి కష్టపడి పని చేస్తే కనుక దేవునికి ఆశీర్వాదం మీకు ఉంటుంది, ఆరోగ్యం కూడా మీకు ఉంటుంది. కష్టపడటము, కష్టపడి పని చేసుకుని దేవుని చిత్తం ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.